Country Delight buffalo milk start చేసాము. ఫస్ట్ పిల్లలకి ఇచ్చినప్పుడు కానీ, మేము పెరుగు తిన్నప్పుడు కానీ, మేము చిన్నప్పుడు తిన్న ఓల్డెన్ డేస్ గుర్తొచ్చాయి మాకు.
మీగడ కానీ, మీగడ కూడా పాలు కాచాక మీగడ బాగా రావడం, అప్పుడు మా చిన్ననాటి రోజులు గుర్తొచ్చాయి అన్నమాట.
Congress అగ్రనేత RahulGandhi భారత ప్రజాస్వామిక వ్యవస్థ గురించి Colombia లోని ఒక యూనివర్సిటీ విద్యార్థులతో మాట్లాడారు సార్. ఆయన అనేది ఏంటంటే Indian democracy is under wholesale attack అంటూ ఉన్నారు. భారత ప్రజాస్వామ్యం పూర్తిగా దాడికి గురవుతోంది అని చెప్పి ఒకసారి బయట please.
The single biggest risk is the AttackOnDemocracy that is taking place in India. Because India has multiple religions, multiple traditions, multiple languages, and India actually is a conversation between all its people. And different traditions, different religions, different ideas require space. And that the best method for creating that space is the democratic system. And currently there is a wholesale attack on the democratic system in India.
Right sir, Rahul చేసిన ఈ హోల్సేల్ అటాక్ వ్యాఖ్యలపై భారతీయ జనతా పార్టీ కూడా అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. విదేశాల్లో భారత ప్రజాస్వామ్యం గురించి తప్పుగా తక్కువగా మాట్లాడి దేశం పరువు తీస్తూ ఉన్నారు అంటూ భారతీయ జనతా పార్టీ నాయకులు రాహుల్ మీద మండిపడుతోన్న పరిస్థితి సార్. ఏంటి సార్, RahulGandhi చెప్తూ ఉన్నట్టుగా భారత ప్రజాస్వామ్యం హోల్సేల్గా అటాక్ గురవుతోందా? మీ విశ్లేషణ ఏంటి?
అటు విదేశీ గడ్డ పైన RahulGandhi ఇలాంటి వ్యాఖ్యలు చేయడం న్యాయమా కాదా, సందర్భోచితమా కాదా అని చర్చించుకోవచ్చు. కానీ దానికన్నా ముఖ్యమైనది అంటే భారతదేశ గౌరవము RahulGandhi ఇంకెవరో ఎక్కడో అంటే పోదు. భారతదేశ గౌరవం దేశంలో ఏం జరుగుతుందన్న దానిపైన ఆధారపడి ఉంటుంది. దేశంలో అప్రజాస్వామిక ధోరణి ఉంటే దేశ గౌరవం ఎవరు బయట చెప్పినా చెప్పకపోయినా పోతుంది. దేశంలో ప్రజాస్వామిక భావాలు ఉన్నాయనుకోండి, ప్రజాస్వామిక పద్ధతులు అనుసరిస్తున్నాం అనుకోండి, ఎవరు పోయి ఎక్కడ ఏమి చెప్పినా ఏమి కాదు. అందువల్ల మనకు ఆ RahulGandhi బయట ఏమన్నాడు అన్నది అప్రస్తుతం. అసలు ఇంపార్టెంట్ ఏంటి, ప్రాధాన్యత కలిగిన అంశం ఏంటంటే ఏం జరుగుతుంది భారతదేశంలో. ఎనభై మంది ఒక చిన్న గదిలో ఎనభై మంది ఓటర్లు రిజిస్టర్ అయి ఎలా ఉంటారు అని RahulGandhi ఒక సోదాహరణంగా ప్రశ్నించాడు. ప్రశ్నిస్తే నీవు అఫిడవిట్ ఇచ్చి నువ్వు నువ్వు ఓత్ తీసుకుని చెబితే తప్ప దాన్ని మేము పరిశీలించమని ఎన్నికల కమిషన్ అంటే ప్రజాస్వామ్యం వర్ధిల్లుతున్నట్లెక్కన? ఎనభై ఓటర్లు ఒక ఏడు అడుగులు, seven feet into seven feet అంత చిన్న గదిలో, ఒక స్టార్ హోటల్లో, ఒక ఒక పెద్ద అపార్ట్మెంట్లో ఒక బాత్రూమ్ సైజ్ అది, అంతటి చిన్న గదిలో ఎనభై మంది ఓటర్లు రిజిస్టర్ అయి ఉన్నారు. ఎట్లుంటారు అని ప్రశ్న.
ఇది చాలా సింపుల్ ప్రశ్న కదా. ఈ ప్రశ్న వేసినందుకు ధన్యవాదాలు చెప్పి వెంటనే విచారణ చేపట్టారు ఎన్నికల కమిషన్. కానీ ఎన్నికల కమిషన్ ఎదురుదాడి చేసి మీరు ఓత్ తీసుకోవాలి, అఫిడవిట్ ఇవ్వాలి, ప్రామిస్ చేయాలి, లేదంటే క్షమాపణ చెప్పాలని ఎదురుదాడి చేశాడు. దీని ప్రజాస్వామ్యం అందామా? ఇది మొదటిది. రెండవది, ప్రతిపక్షాన్ని నిరంతరం దేశద్రోహులు, దేశ వ్యతిరేకులు, ప్రశ్నించే వారందరూ దేశద్రోహులు, దేశ వ్యతిరేకులు అంటే దేశ గౌరవం పెరుగుతుందా? దే దేశంలో ప్రధాన ప్రతిపక్షంతో సహా ప్రతిపక్షాలన్నీ చైనా ఏజెంట్లు, పాకిస్తాన్ ఏజెంట్లను రోజు అధికారంలో ఉన్నవారు తిడుతుంటే దేశ గౌరవం ప్రపంచంలో వర్ధిల్లుతుందా? ప్రపంచంలో ఏమనుకుంటారు? భారతదేశంలో ఉన్న ప్రభుత్వం చెప్తోంది అక్కడ ప్రతిపక్షం అట చైనా ఏజెంట్లట, పాకిస్తాన్ ఏజెంట్లట. అక్కడ ప్రతిపక్షం, అక్కడ ప్రధానమంత్రిగా పనిచేసిన వ్యక్తి, ఆర్మీ చీఫ్గా ఉన్న వ్యక్తి, విదేశాంగ మంత్రి కలిసి ప్రధానమంత్రిని హత్య చేసేందుకు కుట్రలు పన్నుతారట అని అని అనుకోరా? ఇది నేను చెప్పేది కాదు, నరేంద్ర మోడీ చెప్పాడు గుజరాత్ ఎన్నికల ప్రచారంలో. మన్మోహన్ సింగ్, అలాగే vice president Hamid Ansari, army chief, వీళ్ళు ముగ్గురు కలిసి నా హత్యకు కుట్ర పన్నారండి. ఇంతటి పచ్చి అబద్ధాలు దేశ ప్రధాని చెప్తే దేశ గౌరవం వదులుతుందా? రెండవది. మూడవది, సుప్రీంకోర్టు జడ్జిలను మేమే నియమిస్తాం, పార్లమెంటరీ సావర్నిటీ ఉంటుంది, ప్రజలెన్నుకున్న పార్లమెంటుకే సర్వాధికారాలు ఉండాలి అని రాజ్యాంగ మౌలిక స్వరూపణ స్వరూపానికి వ్యతిరేకంగా ఉపరాష్ట్రపతి నుంచి మొదలుకొని న్యాయశాఖ మంత్రి మాట్లాడుతుంటే భారత ప్రజాస్వామ్యానికి గౌరవం పెరుగుతుందా? నాలుగవది, మీడియాని వాళ్ళ మీరు జాతీయ T V channel, English, Hindi channel చూడండి. నాకు తెలిసిన జర్నలిజం ఏంటంటే ఫోర్త్ ఎస్టేట్ అనే జర్నలిజానికి పేరు. ఎందుకు? రాజ్యాంగంలో మూడు ఎస్టేట్స్ ఉంటాయి: ఎగ్జిక్యూటివ్ ప్రభుత్వము, పార్ లెజిస్లేచర్ పార్లమెంటు, జుడిషియరీ న్యాయ వ్యవస్థ. మీడియాను ఫోర్త్ ఎస్టేట్గా పిలుస్తారు. అంటే ఈ మూడు వ్యవస్థల్ని నిరంతరం ప్రశ్నించేటువంటి ఒక క్రిటికల్ అడ్వర్సోరియల్ రోల్ ప్లే చేయాలని అంటారు. కానీ ఇవాళ మీరు జాతీయ టీవీ ఛానల్ చూడండి, అసలు ప్రభుత్వాన్ని ప్రశ్నించరు, అపోజిషన్ ప్రశ్నిస్తుంటాయి. నాకు తెలిసినంత వరకు ఏ డెమోక్రటిక్ కంట్రీలో అలా ఉండదు జన్ మీడియా. నో డెమోక్రటిక్ కంట్రీలో మీడియా అనేది అధికార పరంలో ఉన్న వారిని ప్రశ్నిస్తారు, ప్రభుత్వంలో ఉన్న లోపాలు ఎత్తి చూపుతారు, ప్రభుత్వాన్ని నిలదీస్తారు. ఒక్క భారతదేశంలో మాత్రమే మీడియా ప్రతిపక్షాన్ని నిలదీస్తుంది. ఇంతగా మీడియాను కంట్రోల్ చేసి సోషల్ మీడియా నరేటివ్ను కంప్లీట్గా గుప్పిట్లో పెట్టుకుంటే అది భావప్రకటన స్వేచ్ఛ కలిగిన ప్రజాస్వామిక దేశం అవుతుందా? మీరు చెప్పండి. ఐదవది, గుజరాత్లో ట్వీట్ పెడితే అస్సాం పోలీసులు వచ్చి అరెస్ట్ చేస్తే అది ప్రజాస్వామ్యం అవుతుందా? మీకు ఒక రైతు ప్రదర్శ రైతుల ర్యాలీలో ఒక ఇన్సిడెంట్ జరిగిందని ఒక రాజదీప్ సర్దేశాయ్ లాంటి పేరెన్నికగల జర్నలిస్టు ఒక పోస్ట్ పెడితే రాజద్రోహం నేరమవుతుందా? ఇలాంటి కేసులు పెడితే దాన్ని ప్రజాస్వామ్యం అని అందామా? ఒక వార్తను హత్రాస్లో వార్త రాసడానికి వెళితే అన్లాఫుల్ యాక్టివిటీస్ ప్రివెన్షన్ యాక్ట్ కింద జైల్లో వేసి వారాల తరబడి జైల్లో పెడితే బెయిల్ కూడా రాకుండా అది ప్రజాస్వామ్యం అవుతుందా చెప్పండి ఇది? సో ఇది ప్రజాస్వామ్యానికి ఉన్న ఐదవది, బడ్జెట్తో సహా కీలకమైన బిల్లుల్ని కూడా పార్లమెంట్లో ఎలాంటి చర్చ లేకుండా అవసరమైతే ప్రతిపక్ష ఎంపీలను సస్పెండ్ చేసి ఆమోదించుకుంటామంటే అది ప్రజాస్వామ్యం అవుతుందా? దేశంలో జరుగుతున్నది కదా ఇది. సో అది ఎక్కడన్నా అది న్యాయమవుతుందా అసలు అలా? సో ఎక్కడన్నా ఆలోచించగలగలమా? సో అందువల్ల ప్రజాస్వామ్యం హోల్సేల్ అటాక్ గురైంది అనే దాన్ని మనము ఏ రక ఏ రకంగా అర్థం చేసుకోవాలి? RahulGandhi విదేశాలు అనడం రైటా రాంగా అది వేరే చర్చ. ఇప్పటికిప్పుడు భారతదేశంలో ప్రజాస్వామ్యం ఏదో అయిపోయింది అని నేనేం అనడం లేదు, అండ్ ఫెటలిస్టిక్ కంక్లూజన్కి రావడం లేదు. Still India is a vibrant democracy, అనుమానం లేదు. కానీ దేశంలో జరుగుతున్న పరిణామాలు ఏంటి? ఆరవది, అసలు ప్రభుత్వాన్ని ప్రశ్నించడం దేశాన్ని ప్రశ్నించడం కాదు. Anti government is not anti national. ఇది సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు, ఇది లా కమిషన్ ఇచ్చిన జడ్జిమెంట్. ఎమర్జెన్సీ చీకటి రోజుల్లో దేవకాంత్ బార్వా అనే అతను Indira is India, India is Indira అన్నాడు. దాన్ని అప్పుడు అందరూ ఖండించారు, ప్రజాస్వామ్యం అంతమైందని. ఇప్పుడు సరిగ్గా ఇప్పుడు ఏమంటున్నారు? Modi is India, India is Modi, B J P is India, India is B J P. మోడీని విమర్శిస్తే, BJP ని విమర్శిస్తే దేశాన్ని విమర్శించినట్లే. ఇది ఎమర్జెన్సీ, అప్రకటిత ఎమర్జెన్సీని గుర్తుకు తేవడం లేదా? అప్పుడు ఒక్క దేవకాంత్ బార్వాలు ఉంటే ఇప్పుడు అడుగడుగునా దేవకాంత్ బార్వాలే ప్రత్యక్షమవుతున్నారు కదా, ఎక్కడైనా కనబడతా స్పష్టంగా కనబడుతున్నారు కదా. ఏడవది, భారత సుప్రీంకోర్టు ఎస్ఆర్ బొమ్మై కేసులో సెక్యులర్ అనే పదం భారతదేశ రాజ్యాంగ అంతర్లీన స్వభావము, ఇది కొత్తగా ఫార్టీ సెకండ్ అమెండ్మెంట్ ద్వారా వచ్చింది కాదు అని సుప్రీంకోర్టు తీర్పు చెప్తే, దేశ హోంమంత్రులు పార్లమెంట్ సాక్షిగా నిలబడి మేం భారతదేశ రాజ్యాంగం నుంచి లౌకిక అనే పదాన్నే తొలగిస్తాం అని ఇంత బ్రేజన్గా చెప్తుంటే, బహుశా ఎక్కడైనా ప్రజాస్వామిక వ్యవస్థలో సాధ్యమా? రాజ్యాంగంలోని మౌలిక స్వరూపం పైన మేము దాడి చేస్తాం అని బహిరంగంగా చెప్తుంటే, రాజ్యాంగంలోని మౌలిక స్వరూపంలో భాగము సెక్యులర్ అన్నది సుప్రీంకోర్టు అనేక తీర్పులో చెప్పింది. అయినా కూడా మేము దాడి చేస్తామంటే దాన్ని మనం ప్రజాస్వామిక వ్యవస్థ అని అనుకోగలమా? ఇక ఎనిమిదవది, ప్రత్యర్థి పార్టీలను చీల్చి ఎమ్మెల్యేలను కొని ప్రభుత్వాల్ని మార్చుతున్న ధోరణి మనకు ప్రత్యక్షంగా కనబడుతుంటే, ఇలా ఎన్ని పార్టీలను చీల్చారో మనం చూశాం కదా దేశంలో. మీకు మహారాష్ట్రలో జరిగిన ప్రహసనం ఏంటి, కర్ణాటకలో జరిగిన ప్రహసనం ఏంటి, నార్త్ ఈస్ట్లో జరిగిన ప్రహసనం ఏంటి? అంటే ఎన్నికల్లో గెలవడం అనేది ప్రాధాన్యత, అందుకొరకు మేము ఏ రకమైన దానికైనా పాల్పడతాం. Everything is fair in politics అనే ఎండ్స్ డిటర్మైన్ the means అనే ధోరణి ప్రబలుతుంటే దాని ప్రజాస్వామ్యం అని అందామా చెప్పండి? తొమ్మిదవది, ప్రజల మౌలికమైన సమస్యలు కాకుండా మతం పేరిట లేదా మరొక రకమైన భావోద్వేగాలను రెచ్చగొట్టి అధికారంలోకి రావాలి అని చూస్తుంటే దాని ప్రజాస్వామ్యం అందామా? మందిర్, మసీద్, ముజ్రా, మంగళసూత్ర, ముస్లిం, మొఘల్, ఎన్ని రకాల పదాలు ఎమ్ములొచ్చాయో మనం చూశాం కదా. సో దాన్ని అంగీకరించుదామా దేశంలో? సో ఇది ప్రజాస్వామిక సాంప్రదాయం అని అనుకుందామా? పదవది, ఒక్కొక్క institution, election commission, supreme court చెప్పింది ఎన్నికల కమిషన్ అనేది స్వతంత్రంగా ఉండాలి, అంటే ఇది ప్రభుత్వం నియమించకూడదు అని సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ కూడా ఆ కమిటీలో ఉండాలి అని తీర్పు చెప్తే పార్లమెంట్లో చట్టం చేసి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఉండాల్సిన అవసరం లేదు, ప్రధానమంత్రి ఒక senior cabinet minister, leader of the opposition, అంటే ప్రభుత్వ మెజారిటీ కలిగిన కమిటీతో ఎలక్షన్ కమిషన్ నియమిస్తాం అని పార్లమెంట్లో చట్టం చేస్తే అది ప్రజాస్వామ్యం అనిపించుకుందామా? ఇక్కడ free and fair elections form part of the basic structure కదా. ఎన్నికల నిర్వహణ పైన ప్రజలకు నమ్మకం పోతే, విశ్వాసం పోతే జరగబోయే పరిణామాలు ఏంటి? సో సుప్రీంకోర్టు జడ్జిలు మేమే నియమిస్తాం, ఎన్నికల కమిషన్ మేమే నియమిస్తాం, ఆఖరికి ఆర్మీలో కూడా రాజకీయాలు ప్రవేశపెడతాం. ఇది ప్రజాస్వామ్యానికి ఏమైనా సుగుణమా? అందువల్ల భారతదేశంలో ప్రజాస్వామ్యం అంతమైంది, ప్రజాస్వామ్యంకి ప్రమాదంలో పడింది, ఇదన్నీ exaggeration. India is a vibrant democracy, will remain a vibrant democracy. కానీ ప్రజాస్వామ్యం పైన అనేక రూపాల్లో దాడులు జరుగుతున్నాయన్న దానికి నేను ఇప్పుడు పది ఉదాహరణలు చెప్పాను.